కథ పేరు తెన్నేటి వీరుడు. చాలా సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో ఒక చిన్న రాజ్యం ఉండేది, వేణుగోపాలపురం. ఆ రాజ్యాన్ని రాజా విశ్వనాథుడు అనే ధైర్యవంతుడు పాలించారు. ఆయన న్యాయం, ధర్మం ప్రతి రాజ్యాన్ని సిద్ధంగా ఉన్న శత్రువుల సంఖ్యలో చాలా ఎక్కువ. ఆ సమయంలో ఒక యువ వీరుడు ముందుకు వచ్చాడు. అతని పేరు తెన్నేటి రామయ్య. అతను ఒక సాధారణ రైతు కుమారుడు, కాని దేశభక్తితో ఉప్పొంగిన హృదయం కలవాడు. వీరత చూపిన రామయ్య తన ఊరి యువకులతో కలసి రాత్రివేళలో శత్రువుల శిబిరంలోకి దూరి ఆయుధాలను ధ్వంసం చేశాడు. ఆ చర్యతో శత్రువుల గందరగోళానికి గురై రాజ్యానికి రక్షణ లభించింది. రాజు ప్రశంస. రాజు విశ్వనాథుడు ఆ ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రామయ్యను రాజ్యరక్షకుడిగా నియమించి తెన్నేటి వీరుడు అనే బిరుదు ఇచ్చాడు. చివరగా తరతరాలకు రామయ్య పేరు ధైర్యం, భక్తి, దేశప్రేమకు చిహ్నమైంది. వేణుగోపాలపురం ప్రజలు ఇప్పటికీ ప్రతి దసరా రోజున అతని విగ్రహం ముందు దీపాలు వెలిగిస్తారు. ఇది తెలుగు చరిత్ర స్ఫూర్తి కలిగించే కథ. ఒక సాధారణ మనిషి దేశం కోసం ఎలా వీరుడయ్యాడో చూపిస్తుంది. ఆంధ్రదేశంలోని ఒక పచ్చని రాజ్యం.